Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ శ్రీను అయితే చిట్ ఫండ్ కంపెనీకి వెళ్తున్నాడు అనేసి ఆద్య అయితే లంచ్ బాక్స్ని ప్యాక్ చేసేసి ఇస్తూ ఉంటుందన్నమాట. ఇదంతా చూస్తున్న పార్వతి, పద్మావతి అక్కడే నించొని చూస్తూ ఉంటారనమాట. అప్పుడే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి శ్రీను చేతిలోకి ఇచ్చిన తర్వాత, నైట్ అంతా ఎక్కడికి వెళ్ళావు అనేసి పద్మావతి అడిగిందనమాట. అప్పుడే లేదు, నైటు హరికథ చెప్తున్నారు అంటే గుడికి వెళ్ళాను అని అంటే, అబద్ధం, నువ్వు ఆ ప్రభాస్ గారిని కలవడానికే వెళ్ళావు నువ్వు అని గట్టిగా అరవడంతో జానకి, రఘురామ్ మరియు అందరూ వచ్చేసారనమాట. అలా రాగానే ఇక అందరూ చూస్తూనే ఉంటారనమాట. ఏంటి ఏమైందమ్మా పద్మావతి, మరి ఏమైంది, ఆద్య పైన ఎందుకు అరుస్తున్నావు అంటే, ఏమైందా అన్నయ్య, ఏం మాట్లాడమంటావు, ఈ ఆద్య ఆ ప్రభాస్ గారిని నిన్న నైట్ కలవడానికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అడగండి మీరే అని అంటూ ఉంటే, ఏ నమ్మకం పైన నువ్వు చెప్తున్నావు, ఏ ప్రూఫ్ ఉందని చెప్తున్నావు నువ్వు అనేసి, ఉంది ఆధారం కూడా ఉంది చూపిస్తానన్నయ్య అనేసి అప్పుడే పార్వతి దగ్గర ఉన్న ఫోన్ అయితే తీసుకొని చూపించేస్తుందనమాట ఆ వీడియో. అంటే ఈ పద్మావతి వచ్చేసి ఆద్య అక్కడికి ప్రభాస్ దగ్గరికి వెళ్ళడము, ప్రభాస్ లోపలికి ఎంటర్ చేసుకోవడము, మరి చేయి పెట్టుకొని తిప్పడము, ఇదంతా ఒక సైడ్ నుంచి పద్మావతి అయితే వీడియో రికార్డింగ్ చేసేసి ఇంటికి వచ్చేసి ఉంటుందన్నమాట. అదే వీడియోని చూపించేసరికి రఘురామ్ మరియు జానకి అయితే కొద్దిగా ఫీల్ అవుతూ బాధపడుతూ ఉంటారనమాట. జానకి అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఆద్య ఏంటి ఇలా జరిగిపోయింది అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే జానకి, ఏంటి ఆద్య ఇది నిజమా, నువ్వు ఇదంతా మేము చూస్తున్నది నిజమేనా అనేసి జానకి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే మీరు చూస్తున్నది నిజమే పెద్దమ్మ అనేసి అనడంతో రఘురామ్ అయితే అక్కడే కుప్పకూలిపోతాడనమాట. అప్పుడే ఆద్య అయితే రఘురామ్ దగ్గర వెళ్ళి పాదాల దగ్గర కూర్చొని, పెదనాన్న నేను ప్రభాస్ దగ్గరికి వెళ్ళడం అయితే నిజమే, కాకపోతే ఏ తప్పు జరగలేదు, నేను ఏ తప్పు చేయలేదు పెదనాన్న అనేసి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉన్నిందనమాట. అప్పుడే రఘురాము దాన్ని అర్థం చేసుకొని ఏమంటాడు అంటే, నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నానమ్మా, కాకపోతే నువ్వు ఆ ప్రభాస్ కాడి దగ్గరికి ఎందుకు వెళ్ళామమ్మా, ఏ అవసరం వచ్చిందని వెళ్ళావమ్మా చెప్పు ఆద్య అనేసి అడుగుతూ ఉంటాడనమాట. అంటే ఈ విషయానికి ఆద్య అంటే నిజం ఒప్పుకోనుందా, అంటే మామలక్ష్మి గురించి చెప్పనుందా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.